Welcome to Surendra Allagadda. మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినారు. ఇంటికి వచ్చేసినప్పటి ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. ఆహా, వేసినావా? అక్కడ వేసినావా? పోయే సుబ్బు, నీ కోడి చూడు. ఫ్రెండ్స్, వచ్చింది ఫ్రెండ్స్ పనిపిల్ల. వచ్చినప్పటి ఇంకా చెప్పే.
ఏం చేద్దాం, నువ్వు చేసిన గలీజ్ అంటే శుభ్రం చేసుకుంటున్నావు.
ఏం గలీజ్ చేసినాను నేను?
ఇదంతా గలీజ్ కదా.
అది గడ్డే, గలీజ్ ఎట్టు అవుతుంది?
ఆ గలీజ్ అంతా శుభ్రం చేసుకుంటున్నాను. ఏం చేసుకుంటా, ఇదంతా గలీజే కదా.
చూడండి ఫ్రెండ్స్, మనిషి మీద ఇంచమంతా కూడా ప్రేమ లేదు.
నీకు ప్రేమ లేదు కాబట్టి ఇంత గలీజ్ చేసినావు.
వా, ఎట్ట మాట్లాడినా అది నా మీద తీసుకొచ్చావుగా.
నీకు ప్రేమ లేదు కాబట్టి ఊరు పోయింది. నేను ఊరు పోయినంటే మనశ్శాంతి లేదు.
అందుకోసం కదా బోకులు కడిగి పెట్టినా.
ఓ రానా నెలకు చేసినావు అది.
అబ్బా చూడండి ఫ్రెండ్స్, బ్లాక్మెయిల్ చేసింది నన్ను. బోకులు అడుగుతున్నా వచ్చలే రానని బ్లాక్మెయిల్ చేసింది.
నేను చెప్తే సిగ్గు ఎందుకు పోగొట్టుకుంటావు కానీ గమ్ముకుండు.
చెప్పు. అవు ఫ్రెండ్స్, సుబ్బా పోయినప్పటి నుంచి నేను బోకులు ముట్టుకోలే, నా తప్ప.
అదే ఇవన్నీ ఏమంటున్నావు, పేడెత్తుకుంటావు అంటే ఈ బర్రెలు కదా, అది పేడ కదా.
ఎత్తినానే గడ్డి ఉందంతే, పేడలేదు.
గడ్డి గిడ్డి మొత్తం ఇక్కడ వారే ఎత్తి.
బీరకాయ చెట్టు పీకేసావు,
బీరకాయ చెట్టు
ఏం పట్టుకొని పీకుతారంటే తీగే.
ఒక బీరకాయ కూడా కాస్తుంది ఇదే.
ఫ్రెండ్స్, అది మన పుంజు కూడా ఫ్రెండ్స్. అది చూడు ఆడ తిరుగుతుందో. కొంపేసి ఇప్పుడు ఆ మిద్ది మీద నుంచి మన మిద్దికి ఎగురుతుంది ఏంది? ఇదేంది ఈ షర్ట్ ఎక్కింది? ఒక్కొక్కటి ఒక్కో దావుపోతున్నట్టుండే. ఫైనల్గా దిగింది ఫ్రెండ్స్ కిందికి. ఏంటంటే అది చిన్న కూడా అయ్యేసరికి దాన్ని తరుముతున్నాయి ఫ్రెండ్స్, అన్నీ పొడుస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఒక పొరక పారేసినాడు.
అది చూడండి, ఇప్పుడు తింటుంది. అన్నీ వచ్చినాక సైలెంట్గా ఇప్పుడు అన్నీ పక్క పోయినాయని చెప్పి ఇప్పుడు అవి మిగిలిచ్చిన తింటుంది అనమాట. ఊరు గుర్తొచ్చిందంట్రా, ఏం చెప్పు.
ఎక్క ఏడుస్తుంటే వచ్చిన
పండగ వరకు ఏంది 2వ తేదీ వరకు నువ్వు రా, ఇంకా నా కాడ నువ్వు ఉందురా, నువ్వు వచ్చి వండి పెడుతుందిరా, మీ అత్త ఉంటుందా అన్నీ. అల్లుడు బాగానే కోరుకున్నాడే అత్తను 12 వరకు పెడదామని. మీ ఈరు మామ కొట్టకుండా పోయినాడు. ఇంకా వేరే వాని కూలీని పిలుద్దాం అంటే ఆ కూలి మనిషి టైఫాయిడ్ జ్వరం వచ్చిందని గమ్ము కూర్చోన్నాడు. ఆ మనిషి ఎప్పుడు వచ్చాడో ఆ రోజు కొట్టించాము అంతే. అంటే గోళ్ళు గిళ్ళు అన్ని నీట్గా కట్టించి ఆ రోజు
ఉగాది కొత్తరంట్లే, ఉగాది కొత్తరంట్లే.
పోయినాడు ఊరికి.
ఎవరే
ఈయన తిరుపతమ్మలుడు.
మనిషి చేస్తాడు చేసుకుంటాను.
అంటే గూళ్ళకి.
ఫ్రెండ్స్, సుబ్బు పోయిన నుంచి ఈరోజు వచ్చింది, కోడి పిల్లని ఎత్తేసింది అనమాట. అన్నీ ఇంకా బయట తిరుగుతున్నాయి. దాన్ని కప్పెడితేనే బెస్ట్ బా, ఎలకలు గిలకలు ఎత్తకపోతే దీనిని.
ముప్పై ఎలకలు కప్పెట్టుకోవాలా.
ఇంకొంచెం.
ఎలకలు గిలకలు ఎత్తపోతే అట్నే పడితే ఎప్పుడు పెరిగేది తినకుండా తిరుగుతుంది కదా పెద్ద ఇదే.
బుజ్జి బుజ్జి కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను పేడ ఎత్తుతానా, తిట్టుకుంటా గిట్టుకుంటా కసు మాత్రం సుబ్బే దొబ్బుతుంది ఫ్రెండ్స్. ప్రతిసారి ప్రతిసారి నేను పేడ ఎత్తుతాను, సుబ్బు కసు కొడుతుంది అంతే.
హే, తిరగటా. తిరిగే తిరుగు.
ఫ్రెండ్స్, ఆ ఇంత కసు కొట్టినది చూడండి ఎంత నీట్గా ఉందో. లేకపోతే కొంచెం ఆడంత ఆడింత ఈడింత ఆడింత ఉంటుంది. సో అంతే ఫ్రెండ్స్, ఎంతైనా ఇంట్లో ఇల్లాలే అందం అంటారు కదా, దానికి కారణం ఇదే అనమాట. అంతేనా సుబ్బు?
హే, తిరుగు. హే, తిరుగు. దడు. హే.
పోయే పో, నేను తిరగరంటుంది అది.
మొత్తం తిరుగుతులే. హే, తిరుగులే. తిరుగు.
దానికి దోమ కరుచుకుంది.
గుండు దిగదు అనుకుంటుంది.
సంపు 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 సంపు. లావు ఈగలు కరుచుకుంటాయి ఫ్రెండ్స్. అవి లావు ఈగలు కరుచుకుంటే పాపం సన్న సులుకు కాదు, మనమైతే అసలు తట్టుకోలేం.
అది ఆ పక్క ఉంది.
కోళ్ళల్లా బర్రెల కాళ్ళ కింద ఉంటాయి ఫ్రెండ్స్. అవి తొక్కితే దొరుకుంటా ఉంటాయి, కుంటుకుంటా ఉంటాయి. అది అది కుంటుతుంది చూడండి, అది బర్రె దొక్కినది అనమాట. ఇదిగోండి అప్పుడు అవి ఈగలు తింటాయి చూడండి. దాని దగ్గర మీద ఎప్పుడైతే తింటా ఉంటాయి, ఇవి కదలాడినప్పుడు దాని కాళ్ళ కింద పడతాయి.
తొట్టపోయిందంట అది.
నీకు కొత్త స్లేట్ కొనిచ్చపా.
పరి.
అవి నా షాపులో ఉంటాయి.
బెస్ట్ బెస్ట్ కానీ కానీ అలా. Friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే my family is back friends. మొత్తానికి అయితే ఇద్దరు అందరూ వచ్చేసినారు. పొద్దున్నే లేచి దాముగాడు అయితే బడికి వస్తున్నాడు. దాము హాయ్ చెప్దాము. మంచి పిల్లడు ఫ్రెండ్స్, ఏడ చేసకుండా వెళ్తున్నాడు మా వాడు. సో నేనైతే బ్యాగు నందుగాని బ్యాగు క్యారియరు నేను మోసుకొచ్చినా, వాడు ఉత్త చేతి వస్తున్నాడు. దాముగాడు మాత్రం వన్ బ్యాగ్ వాడే మోసుకుంటాడు అంట, ఈలంట వాడు.
సో మొత్తానికి అయితే స్కూల్ డ్రెస్సేనా? పోతున్నాడు ఫ్రెండ్స్ అప్పుడే. ఏడ్చకుండా పోతున్నాడు ఫ్రెండ్స్ మనవాడు. చాలా గ్రేట్ కదా. ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా ఏడ్చకుండా పోతున్నాడు. అంటే అలవాటు అవుతుంది ఫ్రెండ్స్, ఏడుస్తున్నా అని చెప్పి ఇంటికాడ పెడితే ఎన్ని రోజులు ఉంటాడు చెప్పండి. మాకేం వాన మోడల్ వచ్చింది. రోజు వానే, ఫుల్ వాన. మాగనీకున్నాయి ఫ్రెండ్స్ కోతులు ఈ సీతాఫలాన్ని. అంత ఆగదు చాలు. కోసుకొని కోసుకొని తినచ్చు. పచ్చి పచ్చివే, పచ్చివే. కొంచెం తెల్లగా వస్తాయి ఫ్రెండ్స్ ఇవి పండ్లు మాగనికి, అప్పుడు తీసుకుంటే బాగుంటుంది. తినవు.
ఆ యమ్మి ఆడ కొట్టి పడేసింది, నేను తీసుకున్నా. తీసుకోమే, తీసుకోమే, నాటుకోపో బతుకుద్ది అనింది. అన్నీ పోయి చెప్తుంటావు దొంగతనంగా దొంగతనంగా అని. ఎవరంటే వచ్చి నిజం అనుకోవాలని.
ఓయే, సరే దొంగతనం అని నేను అనుకుందాం. ఇది దొంగతనం తెచ్చి ఎవరికేం పోతుంది, నాకు అర్థం కాదు.
నేను యాదైనా కూడా నేను దొంగతనం చేయలేదు కాబట్టి ఒప్పుకోను. నాకేం అవసరం దొంగతనం చేసినాను అనిపించుకోను చేయకోకుండా కూడా. అది దొంగలా కనపడుతుంది నీ కళ్ళకు నేనా?
నువ్వు పెద్ద దొంగవి, చిన్న దొంగవి కాదు.
బాగుంటుంటావు ఎప్పుడు చూసినా కానీ దొంగతనం, దొంగదే, దొంగదే, దొంగదని.
పొరపాటున ఎవరైనా వచ్చి మీద ఆడ ఏం పోయింది మా నీదే.
ఎవరు అనేది రమ్మను.
అట్ట నాటితే బతకదా?
బతుకుద్దిలే. ఇది ఊరికనే బతుకుద్ది. నీళ్ళు పెడుతుంటే చాలు దీనికి.
ఫ్రెండ్స్, ఫీల్ అయింది ఫ్రెండ్స్ దొంగ అని నేనని. చెప్పు మరి.
నువ్వేమన్నా బయట అంటున్నావా, కెమెరాలో అంటున్నావా, అందరూ వినాలని? ఫీల్ కాకుండా
వచ్చనమ్మా, వచ్చనమ్మా, నీళ్ళు ఇచ్చా పాపం, బిడ్డకు నీళ్ళు తప్పిస్తున్నాయంట.
పోయి వాకిలి తీపో.
అదేం మొక్క చెప్పే?
ఇది ఏందో మొక్క చెప్పింది అబ్బాయి మీ.
దేవగన్నేరు పువ్వా?
ఆ, దేవగన్నేరు పువ్వు అంట. ఆ తోటలో దేవదారు వృక్షాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా పెద్ద పెద్ద చెట్లు. బా, ఇంక పారి, బోలు తిని, బోలు వండుకుని.